Om Arunachala dear friends, welcome back to MANIDWEEPAM VLOGS. ఈరోజు మీతో ఒక చిన్న రెసిపీ షేర్ చేసుకుందాం అనే ఉద్దేశం మీద షూట్ చేస్తున్న వీడియోని. ఎటువంటి ఎడిటింగ్ లేదు, ప్లీజ్ ఏదైనా కొంచెం అటు ఇటు అనిపిస్తే అడ్జస్ట్ అయిపోండి. అయితే ఆ రెసిపీ పేరు ఏంటంటే ఇక్కడ బెండకాయ. బెండకాయతో మనము హెల్దీగా ప్రోటీన్ రిచ్, అంటే మామూలుగా ఇందులో మనకి వెజిటబుల్స్లో ప్రోటీన్ ఎక్కువగా ఉండదు మనకి. బట్ అయితే ఏంటంటే ఇక్కడ నేను ప్రోటీన్ ఎక్కువగా ఉండేటట్టు చూసుకొని ఈ బెండకాయ కర్రీని చేసుకుంటాను అనమాట. ఎందుకంటే పాప లంచ్ టైంకి మళ్ళీ ప్రోటీన్ అందదు అన్నట్టు నేను ఆ ఉద్దేశం మీద ఇది పాప లంచ్ బాక్స్ కూడా పెట్టిస్తున్నాను అనమాట. సో ఫస్ట్ అయితే మొదట మనం వీడియో లేట్ చేయకోకుండా ఈ ఆయిల్ ఆల్రెడీ వేడైపోయింది, వీటిని ఫ్రై చేసేసుకుందాం. మామూలుగా అందరికీ జనరల్గా తెలిసిండేదే ఏంటి, జిగురుగా ఉండకపోకుండా జిగురుగా లేకోకుండా మనకి వీటిని ఆయిల్లో కొద్దిగా ఫ్రై చేస్తాం కదా. సో నేను కూడా అలాగే చేస్తున్నాను. సో వీటితో పాటు నేను ఏం చేస్తున్నాను అంటేనా, మనకి ప్రోటీన్ అని చెప్పాను కదా, సో ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ వరకు ఉంటుందండి. Almost one fifty to two hundred grams ఉంటుంది. మన ఇష్టం అది. అంటే మన నేనేంటంటే ఆల్మోస్ట్ మినిమం రెగ్యులర్గా ఏదైనా ఒక కర్రీ చేస్తున్నాను అని అంటే మాక్సిమం దాంట్లో ఏదైనా పాసిబిలిటీ ఉంది అంటే ఒక త్రీ హండ్రెడ్ వరకు అన్న ప్రోటీన్ అందులో నేను యాడ్ చేస్తున్నానా లేదా అనేది అయితే ఖచ్చితంగా చూసుకుంటాను. అదైతే కంపల్సరీ. నా రెసిపీస్ ఏంటంటేనా కొంచెం ప్రోటీన్ రిచ్ ఉండేలాగా, ఎందుకంటే మనం పదే పదే వంట రూమ్లో ఉండి కుక్ చేసుకుంటూ ఇదే పనిలో ఉన్నాం కాబట్టి కర్రీ అయితే చేసామంటే ఇంటి అందరూ తింటారు, ఆల్మోస్ట్ పిల్లలు తింటారు, మనకి వైఫ్ అండ్ హస్బెండ్ అందరికీ కూడా ప్రోటీన్ వెళ్తుంది. అదే పనిగా సెపరేట్ గా మనం ఇయ్యాలంటే ఒక రోజు కుదరచ్చు, కుదరకపోవచ్చు. కానీ కర్రీస్లో యాడ్ చేసామంటే పక్కా ఆ రోజు అయితే ప్రోటీన్ ఇచ్చేస్తాం కాబట్టి. సో అందుకని నేను ఇలాగా ఏదో ఈ రోజు అయితే నాకు పచ్చి బఠానీ మా వారు తీసుకొచ్చారు. సో దానివల్ల నేను ఇందులోనే ఫ్రై చేసేసుకుంటాను, దీంతో పాటే ఫ్రై చేసుకుంటాను. అంటే కొద్దిగా లైట్ గా ఫ్రై అయినట్టు ఉంటుంది కదా, సో దానికోసమని. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇక్కడ ఒక మంచి టిప్ మీకు చెప్పాలంటేను, కలర్ మంచిగా రావాలి అంటేనా మనము కొద్దిగా పసుపుని యాడ్ చేసుకోవాలి. కర్రీకి కలర్ అనేది యాడ్ అవుతుంది, జస్ట్ లైట్గా, మరీ ఎల్లోయిష్ కాకోకుండా కలర్ మంచిగా ఉండాలి అంటే ఇక్కడే నేను పసుపు కూడా యాడ్ చేసేస్తాను. వెజిటేబుల్స్కి పడుతుంది అనమాట మంచి ఇక్కడ. సో జస్ట్ రెసిపీ మీరు ఎంతసేపు అయితే వీడియో నడుస్తుందో అంత టైంలోనే నేను రెసిపీకి ప్రయారిటీ ఇస్తున్నాను. జస్ట్ మనకి వెజిటబుల్స్ అనేటివి రెడీగా ఉంటే చాలు, కట్ చేసి ఉంచుకొని ఉంటే ఒక టెన్ మినిట్స్లో మనకి అయిపోతుంది రెసిపీ. సో మనకి బెండకాయ అనేది కొంతమంది పిల్లలు తినరు, అది ఎలా అన్నట్టు ఉంటది కదా. ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి, పిల్లలు కూడా హ్యాపీగా రైస్ లేకైనా సరే, చపాతీ లేకైనా సరే, దేంట్లోకైనా ఎంజాయ్ చేస్తూ తింటారు పిల్లలు. ఒక్కసారి నా స్టైల్లో మీరు ఒక్కసారి చేసి చూడండి, డెఫినెట్గా ఫ్యామిలీ మొత్తము బాగుంది అని చెప్పేసి మీకు కాంప్లిమెంట్ అయితే ఇస్తారు. ఏంటి అంటే నేను ఒక్కటే ఫాలో అవుతుంటాను. మనం యాక్చువల్గా ఆడవాళ్ళము కొద్దిగా ఓపికతో ఒక్కసారి పిల్లలకి చేసేటప్పుడు మనకి ఇందులో ఆల్మోస్ట్ అందరు ఆ ప్రయారిటీ తీసుకుంటుంటారు. బట్ కర్రీస్లో ఏమైపోతుందంటేనా, ఈ వెజిటబుల్ని యాడ్ చేస్తున్నాం కానీ ఈ వెజిటబుల్ తో పాటు ప్రోటీన్ అనేది తగ్గిపోతుంది. మెయిన్ ప్రయారిటీ ప్రోటీన్ అనేది ఎవ్రీ డే మనకి ఇస్తున్నామా లేదా. మనకి మామూలుగా జనరల్గా అనుకుంటుంటాము నాన్ వెజ్లోనే ప్రోటీన్ ఉంటుంది అని, అది కంప్లీట్గా మిత్. చెప్పాలంటే వెజ్లోనే మనకి ప్రోటీన్ చాలా ఎక్కువ సోర్సెస్ ఉంది. సోర్సెస్ ఆఫ్ ప్రోటీన్ ఎక్కువగా మనకి ఉండేదంటే పల్సెస్లో ఉంటుంది, నాన్ వెజ్లో కూడా ఉంటుంది, లేదు అని కాదు. బట్ అయితే మనకి వెజ్లో కూడా మనకి చాలా సోర్సెస్ ఉన్నాయి అనేది చెప్తున్నాను నేను. మనం చేసే ఈ ప్రతిరోజు నాన్ వెజ్ అంటే కొంతమంది, చాలా మంది ఇష్టపడరు. ఎస్పెషల్లీ మా ఇంట్లో అస్సలు మేము నాన్ వెజ్ మానేసాం, కంప్లీట్గా మానేసాం. సో నా ఏంటంటే ఇక్కడ వెజ్లోనే నేను ప్రోటీన్ వైజ్గా ఎలాగ యాడ్ చేయాలి అన్న ఇంటెన్షన్తో ఎవ్రీ డే మనకి కర్రీస్ చేసినప్పుడు నేను చూస్తుంటాను. నా వీడియోస్ మీరు రెగ్యులర్గా ఫాలో అవుతుంటే మీకు తెలుస్తుంది అనమాట. నిన్న ఒక వీడియో షేర్ చేశాను. నిన్న మామూలుగా కందిపప్పు యాడ్ చేశాను, ఆల్మోస్ట్ ఒక three hundred to four hundred grams అందులో యాడ్ చేశాను. ఒక్కటి గుర్తు పెట్టుకోండి, నేను నేను చెప్తున్నది ఏంటంటే మనకి ఒక్క కేజీకి వన్ గ్రామ్ ఆఫ్ ప్రోటీన్ అవసరం. సో సపోజ్ మనము వెయిట్ ఫిఫ్టీ కేజెస్ ఉన్నాం అనుకోండి, ఫిఫ్టీ గ్రామ్స్ ఆఫ్ ప్రోటీన్ మనం ఎవ్రీ డేలో ఇస్తున్నామా లేదా అనేది చూసుకుంటుండాలి. Fifty grams, suppose fifty kgs fifty gram ఆ రోజు ఇచ్చాము అంటే బాడీ అనేది బాడీకి ప్రోటీన్ సోర్స్ అనేది మనం కంప్లీట్ గా ఇచ్చాము అనే విషయం అనేది మనం గ్రహించుకోవాలంటే. సో ఆల్మోస్ట్ ఇక్కడ నేను two hundred to two hundred to three hundred grams already add చేశాను. సో ఫోర్ మెంబర్స్కి. So it is almost nearly ఒక్కొక్కరికి ఫిఫ్టీ గ్రామ్స్ అనేది అందుతుంది. అందులోనూ వెజిటబుల్స్లో ప్రోటీన్ ఉంటుంది మనకి. అందులోనే ఇక్కడ మెయిన్ ఏంటంటేనే నేను యాడ్ చేసే గ్రేవీలో కూడా ప్రోటీన్ సోర్స్ అనేది ఉంటుంది అనమాట. సో అదొక్కసారి చూసుకోవాల్సి ఉంటుంది. ఏంటి ఆ గ్రేవీ ఏంటి అనేది ఒక్కసారి చూడండి, వీడియో కంటిన్యూగా చూసుకునండి, డెఫినెట్గా మీకు ఒక ఐడియా అయితే వస్తుంది.
సో వెజిటబుల్ అయితే జిగటగా లేకోకుండా లైట్గా ఫ్రై అయిపోయింది. సో నెక్స్ట్ చాలు, ఈ మాత్రం ఫ్రై అయితే మనకి మరీ జిగురుగా లేకోకుండా ఉంటుంది. ఫస్ట్ అయితే మనము బెండకాయ ఫ్రై చేసుకున్న తర్వాత పోపు వేసేసుకోవాలి. సో ఆవాలు, జీలకర్ర ఇంకా వేసుకున్న తర్వాత కరివేపాకు, రెండు పచ్చిమిర్చి, ఒకటి ఆనియన్ కట్ చేసుకొని వేసుకోవాలి. సో ఇక్కడైతే నేను వెల్లుల్లి దంచి పెట్టుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ నేను ముందుగా తయారు చేసుకోను, ఎప్పటికప్పుడు వేసేస్తాను. బట్ అల్లం అయితే ప్రజెంట్ మా వారు మర్చిపోయారంట మార్నింగ్ తీసుకురావడము. మేము ఎప్పటికప్పుడు వెజిటబుల్స్ తెచ్చుకుంటాము, వీక్లీ వన్స్ అలా అని పెట్టుకోము. ఏ రోజు వెజిటబుల్ ఆ రోజే. సో ఇక్కడైతే వీటన్నింటిని మనము ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా సాల్ట్ యాడ్ చేస్తున్నాను, తొందరగా ఆనియన్ అనేది ఫ్రై అవుతుంది అనమాట. ఇలా కొద్దిగా సాల్ట్ని స్ప్రింగిల్ చేసుకుంటే మీరు చూస్తే ఉంటారు అస్సలు ఆయిల్ అనేది ఎక్కడే కానీ లేదు అసలు. చూసారా, just half tablespoon, half tablespoon కూడా లేదు. ఆల్రెడీ ఈ బెండకాయలో హాఫ్ టేబుల్ స్పూన్ అక్కడ ఫ్రైకి వాడాను. సో ఇక్కడ కూడా హాఫ్ టేబుల్ స్పూన్ కంటే కూడా తక్కువే వేసాను ఆయిల్ని. సో మనం ఆయిల్ అనేది తక్కువగా ఉండేటట్టు చూసుకోవాలి. ఒక్క టేబుల్ స్పూన్ అయితే సరిపోతుంది తీసుకుంటున్నాను. దీన్ని మామూలుగా ఈ టమాటాలని ఒక ప్యూరీ లాగా కూడా చేసుకుంటారు మిక్సీ పట్టి. సో నేను అలా ఏం వేయట్లేదు, మామూలుగా ముక్కల్ని వేస్తున్నాను. మన ఇష్టం గ్రేవీ లాగా బాగా రావాలి అంటే వీటిని మిక్సీ పట్టుకొని ఒక ప్యూరీ లాగా తయారు చేసుకొని వేసుకోవచ్చు. లేదంటే మనం ఇలాగే ముక్కల రూపంలో అయినా సరే వీటిని కొద్దిగా ఫ్రై చేసుకుంటే టేస్ట్ అయితే ఏదైనా ఒకటే వస్తుంది. టేస్ట్ టేస్ట్లో డిఫరెన్స్ అనేది అయితే ఏమి ఉండదు. సో ఆనియన్ అనేది జస్ట్ లైట్ గోల్డెన్ కలర్లో వచ్చేంత వరకు ఒక్కసారి ఫ్రై చేసుకున్న తర్వాత మనం టమాటాను కూడా అందులో యాడ్ చేసేయడము.
కొంతమంది ఇక్కడ పసుపు వేసేస్తుంటారు. అంతలోపు ఈ టమాటా మగ్గేలోపు మీకు చెప్పాను కదా గ్రేవీ కోసం అని చెప్పేసి, నైటే నేను ఇక్కడ పంప్కిన్ సీడ్స్, సన్ఫ్లవర్ సీడ్స్ నానబెట్టుకొని నేను, అంటే ఇది ఎర్లీ మార్నింగ్ ప్రతిరోజు పిల్లలకి ఇస్తాను. మేమందరం ఇంట్లో వాళ్ళ అందరము కూడా వీటిని తింటాము ఒక టేబుల్ స్పూన్ వరకు. బట్ ఆఫ్టర్నూన్ కూడా అంటే పిల్లలకి న్యూట్రియంట్స్ అందాలి అనే ఉద్దేశం మీద నేను కర్రీస్లో కూడా యాడ్ చేస్తుంటాను. మ్యాక్సిమం నా కర్రీస్ చూసారు అంటేనా నేను నువ్వులు, కొబ్బరి వీటితో పాటు కూడా కంపల్సరీ ఇందులో, ఎందుకంటే మెగ్నీషియం, జింక్, what not, ఒకసారి నేను ఖచ్చితంగా వీడియో పెడతాను చూడండి. ఇందులో ఉండే పోషక విలువలు మనం ఈ ప్రతిరోజు వాడట్లేదు వీటిని అంటేనా డెఫినెట్లీ మనం న్యూట్రియంట్స్ అనేటివి మిస్ అవుతున్నట్టే డెఫినెట్గా చెప్పగలుగుతాను. సో వీటిని మిక్స్ అయితే పట్టుకొని వచ్చేస్తా ఇప్పుడు. అంతలోపు ఇవి టమాటా ఫ్రై అయిపోతుంది. సో టమాటా అయితే ఫ్రై అయిపోయింది. సో ఇక్కడే మనము ముందుగా చెప్పినట్టు ధనియాల పొడి ఒక టేబుల్ స్పూను, కారం పొడి ఒక టేబుల్ స్పూను, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, వీటన్నింటినీ యాడ్ చేసేసుకొని జస్ట్ అప్పుడే మనము ఈ ఏదైతే ఇప్పుడు మిక్సీ పట్టుకున్నామో పేస్ట్ని దాన్ని యాడ్ చేసేసుకోవాలి. ఇందులో ఉండేటువంటి కొద్దిగా పచ్చి వాసన అనేది ఒక వన్ మినిట్ పాటు, ఒక వన్ టూ మినిట్స్లోనే మనకి పచ్చి వాసన అనేది వెళ్ళిపోతుంది. అలాగే వేసుకున్నా కూడా మనకి ఏమి ఇబ్బంది లేదు, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సో కొద్దిగా ఆయిల్ పైకి కనిపించేంత వరకు ఒక టూ మినిట్స్ పాటు దీన్ని ఫ్రై చేసుకుంటే చాలు. సో ఇందులో కొద్దిగా సాల్ట్ కూడా వేసేసుకుంటే మనకి రుచికి సరిపడా సాల్ట్ని వేసేసుకొని మనం ముందుగా వేపెట్టుకున్నటువంటి వెజిటబుల్స్ని ఇందులో వేసేసుకోవాలి. కొద్దిగా వాటర్ని యాడ్ చేసేసుకోవాలి.
వీటన్నింటినీ మంచిగా కలుపుకొని ఒక త్రీ టు ఫైవ్ మినిట్స్ పాటు బాయిల్ చేసుకుంటే మనకి సరిపోతుంది. ప్రోటీన్ రిచ్ బెండకాయ కర్రీ. నాకు తెలిసి యూట్యూబ్ ఛానల్లో ఇలాగా ఇంతవరకు రెసిపీ వచ్చిండదు, బట్ డెఫినెట్లీ మీరు ట్రై చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. వావ్, ఉప్పు కారం అన్నీ సరిపోయాయి ఇందులో. ఒక త్రీ మినిట్స్ పాటు మనము దీన్ని ఫ్రై చేసి బాయిల్ అయ్యేంత వరకు, జస్ట్ ఆయిల్ పైకి వచ్చేంత వరకు మనం ఉడికించుకుంటే సరిపోతుంది. తర్వాత మనం కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవడమే. ఎమ్మీ ఎమ్మీ ప్రోటీన్ రిచ్ బెండకాయ కర్రీ రెడీ అయిపోతుంది. ఒకసారి ఓపెన్ చేసి చూద్దాము. సో కర్రీ అయితే రెడీ అయిపోయింది. జస్ట్ మనకి ఇలాగ ఆయిల్ కనిపిస్తే బాయిల్ అయిపోయినట్టే. ఎక్కువ వెజిటబుల్ని ఉడికించినా కూడా మనకి న్యూట్రియంట్స్ అనేటివి తగ్గిపోతుంటాయి. కాబట్టి మరీ అంతగా ఆయిల్ పైకి తేలేంతగా అవసరం లేదు. సో ఇంకా జస్ట్ మనం కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే ఎమ్మి ఎమ్మి ప్రోటీన్ రిచ్ బెండకాయ కర్రీ రెడీ. సో ఒక్కసారి తప్పకుండా మీరు ఇంట్లో ట్రై చేయండి. అది ఎలా వచ్చిందో ఒక్కసారి నాతో కామెంట్ రూపంలో షేర్ చేయండి. చూస్తూనే ఉండండి MANIDWEEPAM VLOGS. మీకు ఇలాంటి మంచి మంచి విషయాలు అన్నీ కూడా షేర్ చేస్తూనే ఉంటాను. Please like the video. Thank you for watching.